అందరికీ నమస్కారం. వైశ్య దేవత, ఆర్యవైశ్యుల దేవత, మన ఆర్యవైశ్యుల కులదైవం, మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భమున అమ్మవారికి శుభాకాంక్షలతో ఈరోజు కృష్ణనగర్ లేబర్ అడ్డాలో వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ ఆధ్వర్యంలో అల్పాహార వితరణ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు దామోదరన్న గారికి, రామచంద్రన్న గారికి, కొత్త వెంకటేశ్వరరావు గారికి, ముందు శ్రీనివాసన్న గారికి, ఇంకా ప్రముఖులు పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్దగా దిగ్విజయం చేశారు. వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్దల చేతుల మీదుగా ఈ కార్యక్రమం నడవడం, ఈ వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ నేను ప్రెసిడెంట్ గా ఉండడం సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే కోలేటి దామోదరన్న గారు ఎంత బిజీగా ఉన్నా పిలిచిన వెంటనే మాకు సహకరించి వస్తానని చెప్పి మాకు ఎంకరేజ్ చేసి ఈ కార్యక్రమాన్ని పెద్దగా చేయడానికి కారకులైన మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా తుమ్మలపల్లి రామచంద్ర అన్న గారు ఎప్పుడు మా వెన్నంటే ఉంటారు. ఈ క్లబ్ ప్రారంభించినప్పటి నుంచి కూడా వారు మాతోనే ఉన్నారు, మాకే సలహాలు ఇస్తున్నారు, మాకు ధైర్యంగా ఇస్తున్నారు. <laughs> అలాంటి అన్నగారికి ఎంత చెప్పినా తక్కువే. ఆ అన్నగారు కూడా ఈ రోజు కూడా వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ అంటే వారి కుటుంబం, ఇల్లు అలాంటిది. వారి పక్కన మేము పనిచేయడం కూడా చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున అవడానికి కారకులయ్యారు. వారు కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అమ్మవారి పేరు మీద ఈ అల్పాహార వితరణ కార్యక్రమం చాలా బాగా జరిగింది. పంతులు గారు కూడా పూజ బాగా చేశారు. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి, క్లబ్ మెంబర్కి, కమిటీ మెంబర్లకి, సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. భక్తులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు అల్పాహారం తీసుకోవడానికి. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని కోరుకుంటూ, ఈ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, టిఫిన్ కూడా చాలా బాగుంది. ఇడ్లీ, బోండా, ఉప్మా, ఉత్తాపం, స్వీట్ కేసరి చాలా చక్కగా ఇచ్చారు. వారికి కూడా, ఆ టిఫిన్ పంపించిన వారికి కూడా ధన్యవాదాలు. అలాగే T6 TV news యాజమాన్యం కొంపల్లి సత్యనారాయణ గారికి, వారు పంపించిన విలేకర్ సతీష్ కి బాగా చిత్రీకరిస్తున్నారు, మా కార్యక్రమాన్ని హైలైట్ చేస్తున్నారు. ఆ సతీష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, thank you. జై వాసవి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ వాసవి క్లబ్, హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ బ్రాంచ్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వాసవి జయంతి, వాసవి అమ్మవారి కన్యకా పరమేశ్వరి వాసవి అమ్మవారి జయంతి చాలా వైభవంగా జరుపుకోవడం జరిగింది. దానికి మరి నాతో పాటు అతిథిగా వచ్చిన గౌరవనీయులు రామ్ సత్యనారాయణ గారికి, మరియు founder Jubilee Hills club Vasavi club chairman Venkateswararao గారు, మరి ప్రస్తుత జూబ్లీహిల్స్ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ రమేష్ గారికి, వారి కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, మరి వాసవి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడే పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు వాసవి జయంతి సందర్భంలో మరి అల్పాహారం వితరణ కార్యక్రమం ఈ కృష్ణానగర్ లేబర్ అడ్డాకు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే వాసవి క్లబ్ అంటేనే ఒక సమాజ సేవ. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దేశమంతా, రాష్ట్రమంతా కాదు, వివిధ దేశాలలో వాసవి క్లబ్ బ్రాంచ్లు ఉన్నాయి. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు అనుకోకుండా వాసవి జయంతి సందర్భంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం, వితరణ కార్యక్రమం, అల్పాహారం వితరణ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. మళ్ళొకసారి మీ ద్వారా జూబ్లీహిల్స్ వాసవి క్లబ్ సభ్యులందరికీ, అధ్యక్షులతో పాటు పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఫౌండర్ చైర్మన్ వెంకటేశ్వరరావు గారు, మరి అధ్యక్షులు రమేష్ గారు, నాతో పాటు అతిథిగా వచ్చిన గౌరవనీయులు నా మిత్రుడు రామ్ సత్యనారాయణ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళొకసారి మీ ద్వారా వాసవి జయంతి శుభాకాంక్షలు వైశ్య సోదరి సోదరులందరికీ పేరు పేరున. Thank you. జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జూబ్లీహిల్స్ వాసవి క్లబ్ అంటే సేవకి మరో పేరు. ఆ క్లబ్ ఫౌండర్ ప్రెసిడెంట్ శ్రీ కొత్త వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమాలను కూడా నిర్విఘ్నంగా చేస్తున్నారు. కొత్త ప్రెసిడెంట్ మన రమేష్ గారు కానివ్వండి, లేకపోతే ఆ టీం అందరూ కూడా ఈ రోజున వాసవి జయంతి సందర్భంగా బ్రహ్మాండమైన అల్పాహార విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా police housing corporation chairman Shri Koleti Damodar గారు విచ్చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎప్పుడు ఏ ఫంక్షన్ పిలిచినా నేను ఉన్నానంటూ తప్పనిసరిగా మా విచ్చేసి మమ్మల్ని అందరినీ అభినందించే మా కోలేటి దామోదర్ గారికి మా వాసవి క్లబ్ తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పిలిస్తే పలికే మంచి వ్యక్తి మా కోలేటి దామోదర్ గారు. ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే టైం మాకు వచ్చి 5 నిమిషాలు టైం కేటాయించి వెళ్ళడం అనేది ఆయన సాంప్రదాయం. వారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ వాసవి క్లబ్ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అందరికీ నమస్కారం.
జై వాసవి.
ఈరోజు వైశ్య దేవత, ఆర్యవైశ్య దేవత, మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భమున శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మగారికి పాదవందనం చేసుకుంటూ ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా యూట్యూబ్ ఛానల్ శ్రీ జై ఆర్యవైశ్య సేవా సమితి యూట్యూబ్ ఛానల్ ప్రారంభం లాంచ్.
జై ఆర్యవైశ్య
మా అన్నగారు మా అత్యంత ఆత్మీయులు, మేమంటే ఇష్టం, ప్రేమ, కుటుంబ సభ్యులాగా మమ్మల్ని అందరినీ బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు, అలాగే కొత్త వెంకటేశ్వర గారు, వారి చేతుల మీదుగా ఈరోజు జై ఆర్యవైశ్య సేవా సమితి యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేయడం జరిగింది. మాకు చాలా ఆనందం ఉంది, సంతోషంగా ఉంది. Thank you అన్నగారు. Thank you.
ఇది ఎందుకు పెట్టారు?
రెండే కారణాలు అన్నగారు. ఒకటి, అమ్మవారిని పూజలు ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేయడం, అమ్మగారి జీవిత చరిత్ర రోజుకు ఒక ఎపిసోడ్ కానీ కంటిన్యూ చేయడం. రెండోది, మన ఆర్యవైశ్యులు గురించి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ప్రతి ఒక్కరిని ఒక్కొక్క రోజు ఎపిసోడ్ ఇంటర్వ్యూ చేసి మనం చూపడం. ఈ రెండు కారణాలు అన్నగారు. అమ్మవారిని మన
వయసుల్ని
వయసుల్ని ఎస్టాబ్లిష్ చేయడం, ఎంకరేజ్ చేయడం, చూపించడం.
ఎంకరేజ్ చేయడం, తెలియపరచడం,
అది మీ మెయిన్ మోటో అంతే కదా.
Thank you. అంతే అంతే, రెండే అంతే.
మోటివేషన్.
ఇప్పుడు ఉన్నాను.
Thank you అన్నగారు.
రమేష్ గారు ఈవేళ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు. భారతదేశంలో అన్నిటికన్నా ముఖ్యమైన యూట్యూబ్ ఛానల్. ఈవేళ ప్రేక్షకులు కానీ ఎవరైనా సరే ప్రతిరోజు యూట్యూబ్ చూడకుండా నిద్రపోరు. అటువంటి ఒక గొప్ప ఛానల్ని మా రమేష్ గారు చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ ఏర్పాటు చేశారు. దాన్ని మా వెంకటేశ్వర గారు మేము ఓపెన్ చేసాం. ఇది మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రతి ఆరు వేసులు ఇది ఫ్రీగా వస్తుంది, మీ ఇంట్లో ఉంటుంది. మీరు ఎవరి దగ్గరికి వచ్చి చూడట్లేదు, మీ ఇంటి దగ్గర మీ ఫోన్లో ఉంటుంది. కాబట్టి మీరందరూ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు మీ సూచనలు సలహాలు దాంట్లో ఇవ్వండి. రమేష్ గారు దీన్ని చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈ మన వైశ్య జాతి అందరికీ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల అభివృద్ధి కోసం, వాళ్ళ ప్రమోషన్ కోసం అన్నీ కూడా చేస్తున్నారు. అది ఆయన వాసవి మాత సేవా భాగ్యం అనుకుంటున్నారు. కాబట్టి రమేష్ గారికి, వారి శ్రీమతి గారికి, పిల్లలకి అందరికీ ఆల్ the best చెప్తూ, డెఫినెట్గా యూట్యూబ్ ఛానల్ అనేది మంచి సదుపాయం, మనందరికీ కూడా మంచి ఉపయోగపడే పరికరం. కాబట్టి యూట్యూబ్ ఛానల్ మనందరూ సబ్స్క్రైబ్ చేయాలి. ముందు నేనే సబ్స్క్రైబ్ చేస్తాను, తర్వాత మా వెంకటేశ్వర సబ్స్క్రైబ్ చేస్తారు. మన వయసులో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా దాన్ని సబ్స్క్రైబ్, లైక్ రెండు చేయండి. మన ఈ యొక్క ఛానల్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాం. Thank you.
జై వాసవి. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అమ్మవారి జయంతి శుభాకాంక్షలు. ఇప్పుడే వారికి రాబోయే కాలంలో ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ మంచి పేరు తెచ్చి అన్నగారికి మంచి ఇది చేయాలని కోరుకుంటూ, అలాగే మా రామసత్య అన్నగారు చెప్పినట్టు యూట్యూబ్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అన్నగారు చెప్పినట్టు మన వయసులో రోజుకొకరిని ఇంటర్వ్యూ చేసుకుంటూ మన వయసులో అమ్మవారి పారాయణం కానీ లేకపోతే ఏదైనా ఒక చాప్టర్ చెప్తాను, దీంట్లో పెడదామంటే మంచి విషయం చెప్పారు రమేష్ అన్నగారికి. వారికి కూడా మేము శుభాకాంక్షలు చెప్తూ thank you.
Vasavi
మైక్ కొంచెం పైకి, మైక్ కొంచెం పైకి.
మన కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా మా కొమ్మూరు రమేష్ బావ గారు ఈ యూట్యూబ్ ఛానల్ని తుమ్మలపల్లి సత్యనారాయణ గారు, కొత్త వెంకటేశ్వరరావు గారు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున ఆశీర్వదిస్తూ ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేయాలి.
అందరం సబ్స్క్రైబ్ చేస్తున్నాము, మేము కూడా చేసుకుంటున్నాము.
అంటే థర్డ్ అంకుల్ చేస్తారు, మీ తర్వాత అంకుల్ మీరు.
ఈరోజు వాసవి మాత జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ కొమ్మూరు రమేష్ గారు ఆధ్వర్యంలో జై ఆర్యవైశ్య న్యూస్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ inauguration చేసిన మన శతచిత్రాల నిర్మాత అయినటువంటి తుమ్మలపల్లి, అదేవిధంగా వాస్ క్లబ్ అయినటువంటి కొత్త వెంకటేశ్వర గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొమ్మూరు రమేష్ గారు ఏది ప్రారంభించినా సక్సెస్ఫుల్గా చేస్తారు. అదేవిధంగా ఆర్యవైశ్య సమితి తరఫున అల్పాహారాన్ని ఏదైతే నిర్వహిస్తున్నారో దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ ఛానల్ను ఇనాగ్రేషన్ చేశారు. దీనికి అత్యధిక మెంబర్లు సబ్స్క్రైబ్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, విద్యా ట్రస్ట్ అనేది ఒకటి కర్మన్ఘాట్లో ఏర్పడింది. మన వయసు మన మీద చాలామంది ఉంటారు. వాళ్ళు తల్లి లేని వారు కానీ తల్లిదండ్రులు వాళ్లకు ఫ్రీగా ఉచితంగా అభ్యాసం చదివించడం జరుగుతుంది. ఎవరైనా ఉన్నా నా కాంటాక్ట్ చేయగలరు. జై ఆర్యవైశ్య.
Thank you.
నా నమస్కారములు. ఈ వ్యాపార రంగంలోనే కాకుండా కళారంగంలో కూడా మన వాళ్ళు ఎంతో ప్రసిద్ధిగా చెందుతున్నారు. ఇటీవల ఇప్పుడు హైదరాబాద్ నగరంలో జరగబోయే ప్రపంచ సుందరి పోటీలలో కూడా మన అమ్మాయి నందిని గుప్తా అనే అమ్మాయి పోటీ పడుతుంది. ఆ అమ్మాయికి విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను ఒక కళాకారునిగా ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తున్నాను.
యూట్యూబ్ ప్రారంభించారు. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. కొమ్మూరి రమేష్ గారు ప్రతి నెల అమావాస్య రోజు చాలా శ్రమ కూర్చి ఇక్కడ అల్పాహారం అనేది చేస్తున్నారు. చాలా శ్రమతోటి కూడుకున్న పని, కానీ ఆయన ఆ దేవత మీద ఉన్న నమ్మకం దాంతో చాలా బాగా చేస్తున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ని పెద్దలు చెప్పినట్లు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఒక సంఘం కింద ఏర్పడి చక్కగా మనం అందరం కూడా దీన్ని ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
దాదా.
ఎట్లా?